SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా మందస మండలం వజ్రపుకొత్తూరు మండలంలో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు, రైతులు మా పచ్చని భూముల్లో ఎయిర్పోర్టు నిర్మించొద్దని మందస మండలంలో ఎం గంగవాడలో ర్యాలీ నిర్వహించారు. ఆ వివరాలు.
మా యొక్క నిరసన ఏంటంటే ప్రభుత్వానికి తెలియజేయడానికి ఈవేళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మాకు ఈ సహాయ సహకారాలు అందించినటువంటి మిత్రులకి, మీడియా వాళ్ళందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు. ఎయిర్పోర్ట్ అనేది ఇక్కడ పచ్చని ప్రాంతం, ఈ ప్రాంతంలో ఎయిర్పోర్ట్ అనేది కట్టడము దుర్మార్గమైనటువంటి విషయం. ఇది తక్షణమే ఇదే పాలకులు స్పందించి ఇది విరమించుకోవాల్సిందని మీ మీడియా ద్వారాగా అయితే నేను కోరుకుంటున్నాను.
దీంతోనే ఈవేళ ముందుకొచ్చినటువంటి స్థితి ముందు కొనసాగిస్తున్నాం. ఇది కొనసాగించాలా, తుది వరకు కొనసాగించాలా? ఆ రకంగా కొనసాగిస్తే మీ వెనుక మేము వామపక్షాలుగా మేము కానీ, ప్రజా సంఘాలుగా మా సంఘాలు కానీ అన్నీ కలిపి పాల్గొంటామని చెప్పి ఈ సందర్భంగా మనం
ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా దశల వారీ పోరాటంలో భాగంగానే రాంపురము, లక్ష్మీపురము, అలాగే నీలాపురంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు దేశంలో పరిస్థితి చూస్తే ప్రజల సంపదను కొల్లగొట్టి మరి కార్పొరేట్లకు అప్పచెప్పడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ కార్గో ఎయిర్పోర్టు పచ్చని పొలాల్లో ప్రజల సంపదను కొల్లగొట్టి ఎక్కడైతే విలువైన భూములు ఉన్నాయో ఇప్పుడు భూముల మీద పడేటువంటి పరిస్థితి ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వాన్ని నడిపింది కార్పొరేట్ ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థలే. ఈ నరేంద్ర
ఈ ఉద్యానవనానికి సంబంధించి, ఈ ఎయిర్పోర్ట్కి సంబంధించి వ్యతిరేకిస్తూ మొత్తం ఏంటంటే అందరం కలిసి మరింత ముందుకు పోరాటాన్ని మరింత ముందుకు తీసుకొని పోవడానికి కోసం అందరూ దోహదపడాలని, మరి ఉధృతంగా మొత్తం ఈ పోరాటం చేయాలని, ఈ కార్గో సంబంధించి రసానికి మొత్తం ఏంటంటే ఇక్కడ తెచ్చి మొత్తం ఏంటంటే చిన్న చిన్న కంపెనీలు ఏంటంటే రసానికి
మనం పిలవబడి ఈ ఉద్యానం ఏరియాలో కార్గో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయడం అనేది అత్యంత దుర్మార్గము. ఇది వెంటనే విరమించాలని ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ కాదు కూడదనుకుంటే ఈ పోరాటాన్ని ఉధృతం చేసి రాబో రోజుల్లో దశలుగా వారీగా మేము ఉద్యమాన్ని చేస్తాము. ఒక పక్క కిడ్నీ వ్యాధితో మరణిస్తూ ఉంటే దానికి దిక్కు లేదు, కానీ ఈరోజు కార్గో రసాయనిక ఎయిర్పోర్ట్ని ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా దుర్మార్గము. ఇది వెంటనే వెనక్కి తీసుకోవాలని నేను మీడియా పూర్వకంగా కోరుకుంటున్నాను.
తీసే ఎయిర్పోర్ట్ వద్దు, పచ్చని మా పంట భూములే మాకు ముద్దు. ఇవాళ ఈ నినాదంతో మా ఉద్యానాన్ని ఉరితీయొద్దని చెప్పి ఇవాళ కళాకారులు గజ్జె కట్టి గళం విప్పి ఆటలాడి పాట పాడి ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చే ఒక కళాజాతర ఇవాళ పోరాట కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
ఈరోజు మేము ఒకటే ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే యుద్ధ ప్రతిపాదికన ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ
ప్రదేశాన్ని విడిచిపెట్టి మేము ఎక్కడికో వెళ్ళిపోతే ఈ రోజు వలసలేనట్టు మేము కూడా వలస బాట పట్టినట్టు అయిపోతాం కదా. మాకున్నటువంటి భూముల మీద ఉన్నటువంటి పనస, మునగ, కొబ్బరి, జీడి రైతాంగాల్ని అభివృద్ధి పేరిట మాకు ఇక్కడ ఏవైతే పంట పొలాలని అభివృద్ధి చేయడానికి ఏవైతే ఉన్నాయో అలాంటి పరిశ్రమలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రాంతం వహించాలి. కానీ అభివృద్ధి పేరిట ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి మమ్మల్ని మా శవాల మీద నడవకూడదని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజు చాలా మంది ప్రజా సంఘాలు కూడా
ద్వారాగా, అదేవిధంగా వామపక్ష ప్రజాతంత్ర శక్తుల ద్వారాగా చివరిదాకా మేము ఎయిర్పోర్ట్ విరమించుకునే వరకు పోరాటం సాగిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మా రైతు భూముల మటుగా ఎవరు తీసుకోవడానికి మేము ఇష్టపడటం లేదు. మేము ఇష్టపడి ఎవరికి ఇస్తామని మాట కూడా మేము ఇవ్వలేదు. అందుకే మా రైతుల భూముల మట్టుగా మాకే కావాలి. మా తాతలు ముందాసులు సంపాదించిన ఆస్తులు కాబట్టి అవి విడిచిపెట్టుకోవడానికి మేము ఇష్టపడటం లేదు. అందుకే మా రైతులు అందరము ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాము. కానీ మేము భూములు మా భూములు విడిచిపెట్టడానికి మేము సిద్ధంగా లేము.
నరేంద్ర మోడీ గారికి తెలియజేస్తున్నాం.
చేస్తాము. ఈ మాట మట్టుగా కంపల్సరీ మేము తెలియజేస్తాము. మా పేదల కోసం మట్టుగా మీరు ఆలోచించాలి. మేము మా భూములు మీరు తీసుకుంటే మేము సిప్ప పట్టుకొని రోడ్డు మీదకి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
వద్దు, అవసరం లేదు, మా ప్రాణాలు తీసుకోండి,
మా ప్రాణాలు తీసుకోండి. ఇదే మేము లాస్ట్ మాట కోరుకునేది.
ఎంతవరకు మీకు కావాలో అంతవరకు.
నమస్కారం.
ఈ రోజు ప్రజా సంఘాలు కార్గో ఎయిర్పోర్టు వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో గంగువాడ, అదేవిధంగా రాంపురం గ్రామాల తదితర గ్రామాలన్నీ కూడా కళారూపాలు ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున దీనికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు జరిగినాయి. ఇది ఎక్కడితో ఆగేది కాదు. ఈ పోరాటాన్ని దశల వారీగా విశాల ప్రజా మద్దతు కోరగట్టి ఈ పోరాటాన్ని మేము కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు కేంద్ర మంత్రి, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు మేము ఒక ప్రశ్న తెలుసుకుంటున్నాం. ఏమయ్యా రామ్మోహన్ నాయుడు గారు, ఈ రోజు ప్రజల భూములు తీసుకెళ్లి నువ్వు కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్తే ప్రజలు అభివృద్ధి ఎలా అవుతుంది అని నేను అడుగుతున్నాను. అంతేకాదు, ఈ రోజు ఈ శ్రీకాకుళం జిల్లాకే ఒక మల అడవుల్లాగా ప్రకృతి వైపరీత్యాలకి, తుఫాన్లకి ఈవేళ కాపు కాస్తూ రక్షణ గోడగా ఉండే ఈ లక్షలాది చెట్లు మీరు నరికేస్తే అభివృద్ధి ఎలాగవుతుందో మీరు ప్రజలకు సమాధానం చెప్పాలని అడుగుతున్నాం. కార్గో ఎయిర్పోర్ట్ అంటే సరుకులు రవాణా చేసేది. ఈ సరుకుల రవాణా కూడా పోర్టు తాలూకా మూలపేట.
పోరు చేయకుంటే మా ప్రాణం పోతుంది.